తతయే నమః ఓం గురుభ్యో నమః ఓం శ్రీ మాత్రే నమః పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరి వితరా అనేకమైనటువంటి శాస్త్రాలను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి ఓవదే తస్స నిssrతే వానీ జన్హుకన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాపరంగితాక్షీం పరంగితాక్షీం దృతపాశాం అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రేమ ప్రేక్షకులకి అలతాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని స్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే ఇవాళ రేపు మనం చూస్తున్నట్లయితే వివాహాలు చేస్తున్నారు కానీ వాళ్ళకి కొద్ది రోజుల్లోనే విడిపోవడం జరుగుతుంది దానికి మేము జాతకాలు చూపించామంటూ ఉంటారు కానీ ఇక్కడ జరుగుతున్నటువంటి తప్పిదము ఏమిటి అంటే ముప్పై ఆరు పాయింట్లకి పద్దెనిమిది పాయింట్లు కలిసేయా అంటే చేసేస్తున్నారు అలా కాకుండా పద్దెనిమిది పాయింట్లు దాటిన తర్వాత ఉండేటువంటి ఆ వర్ణకూట ఏవైతే కూటమి ఉందో అది చూసుకుంటూ దాంతోపాటు ప్రతి లగ్నము వారికి మనకి మేషం నుంచి మీనం వరకు ఉండేటువంటి పన్నెండు లగ్నాల వారికి అసలు ఏ ఏ విషయాలు పరిపూర్ణంగా చూసుకోవాలి ఎక్కడ మనం ఫెయిల్యూర్ అవుతున్నామో ఏ విషయాలు చూసుకుంటే భార్యాభర్తలు చక్కగా కలిసి ఉంటారు అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం పన్నెండు లగ్నాలకి తెలుసుకుందాం అదేవిధంగా ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తులతో అమ్మవారిగా భావిస్తూ ముందుకు వెళ్దాం ముందుగా మేష లగ్నము ఎప్పుడైనా సరే ఒక జాతచక్రాన్ని పరిశీలన చేసేటప్పుడు లగ్నం నుంచే పరిశీలన చేయాలి రాసి అనేటువంటిది ఏంటంటే జస్ట్ అది మీ మైండ్ సెట్ని తెలిపేటువంటిది అయితే ఇక్కడ మేషలగ్నం వారికి సప్తమ స్థానాధిపతి ఎప్పుడైనా ఒక జాత చక్రాన్ని ఇంకొక జాతచక్రంతో ముడిపెట్టేటప్పుడు అంటే వీరిద్దరికి ఎలా ఉంటుంది ఏమిటని చూసేటప్పుడు ముఖ్యంగా లగ్నం అంటే ఈ లగ్నానికి అధిపతి కుజుడు కాబట్టి ఈ కుజుడికి ఫ్రెండ్లీ లగ్నాలు ఫ్రెండ్లీ లగ్నాలు ఏమవుతాయి అనేటువంటి తీసుకోవాలంటే మేషం కావచ్చు లేనట్లయితే మనకి సింహం కావచ్చు ధనస్సు మీనము ఇవన్నీ కూడా ఫ్రెండ్లీ అవుతుంటాయి సింహము కర్కాటకం కూడా అయితే ఫ్రెండ్లీ లగ్నాలకైతే లగ్నాలు కలుస్తాయి దీంతోపాటు మీకు వివాహం చేసుకునేటప్పుడు మీ సెకండ్ లార్డ్ సెవెంత్ లార్డ్ ఒకరే అవుతారు అంటే మీ శుక్రుడు కనుక బాగున్నాడు మీకు వివాహ సంబంధించిన విషయంలో ఎటువంటి ఇబ్బంది రాదు సప్తమాధిపతి అలాగే పన్నెండవ స్థానాధిపతి కూడా బాగున్నాడు గురువు బాగున్నాడు అనుకోండి మీ జన్మజాతకంలో అప్పుడు మ్యారేజ్ తర్వాత కూడా ఇబ్బంది రాదు అలా కాకుండా మీకు శుక్రుడు పాడయ్యాడు లేదా మీరు చేసుకునేటువంటి అమ్మాయికి కావచ్చు అబ్బాయికి కావచ్చు మీ మ్యాచ్ లగ్నం కదా ఆ మీరు చేసుకునే వ్యక్తులు ఎవరైతే ఉంటారో అవతల పార్టీ వాళ్ళ సప్తమ స్థానాధిపతి మీ సప్తమ స్థానాధిపతి ఎలా ఉన్నారో చూసుకోవాలి ముఖ్యంగా అలాగే మీ ధనాధిపతి మరియు మీ సంతాన కారకుడు సంతాన కారకుడు కూడా ఎలా ఉన్నాడు ఒకవేళ మీకు వీక్గా ఉన్నాడు అనుకోండి అవతల వాళ్ళకి స్ట్రాంగ్ ఉండేలాగా మీకు సంతాన కారకుడు మ్యాష్ లగ్నానికి రవి అయ్యాడు అదేవిధంగా కుటుంబాధిపతి సప్తమాధిపతి శుక్రుడు సంతాన కారకుడేమో రవి పన్నెండవ స్థానాధిపతి వివాహం తర్వాత కారకుడు వీటితో పాటు ముఖ్యంగా చూసుకోవాల్సినటువంటిది మీకు ఈ చంద్ర నక్షత్రాలు నేను ఆల్రెడీ వీడియోలో చెప్పాను ఏ నక్షత్రంలో పుట్టినవారు ఏ నక్షత్రం వారితో చేసుకుంటే మైండ్ సెట్ కలుస్తుంది అని సో చంద్ర నక్షత్రాధిపతులు ఎంతవరకు కలిశాయి అనేటువంటిది ప్రధానంగా తీసుకోవాలి అదేవిధంగా చంద్ర నక్షత్రాధిపతులతో పాటు కుజుడు శుక్రుడు ఇద్దరికి ఎక్కడెక్కడ ఉన్నారు ఎందుకంటే ఈ కుజుడు శుక్రుడు అనేటువంటిది ఆకర్షణ తెలుపుతూ ఉంటుంది అంటే ఇద్దరి మధ్యన ఆకర్షణ ఎలా ఉంది ఏంటనేది చెప్తూ ఉంటుంది కర్మకారకుడు శని ఇద్దరికీ కేంద్రకోణాల్లో ఉన్నారా ద్విద్వాదశాల్లో ఉన్నారా సష్ట్రాష్టకాల్లో ఉన్నారు ఎందుకంటే కర్మకారకుడు జీవకారకుడైన గురువు రాహువు కేతువు కారకులైనటువంటి కారకులు అదేవిధంగా ఆత్మకారకుడు అనేటువంటి రవి ఈ రకంగా ఈ కారకులు ఇద్దరి జన్మజాత చక్రాలు నవగ్రహాలు వీరి యొక్క నవగ్రహాలతో ఎంతవరకు కనెక్ట్ అయింది అనేటువంటిది ముఖ్యంగా చూసుకోవాలి చూసుకుంటూ ఇది అందరూ సహజంగా ఈ థర్టీ సిక్స్ పాయింట్స్ కాకుండా ఇవి కంపల్సరీ చూసుకోవాలి మీ లగ్నానికి లేదా మేష లగ్నం వాళ్ళని మీరు చేసుకుంటున్నారు అలాంటప్పుడు లగ్నం కుజుడు ఎలా ఉన్నాడు శుక్రుడు ఎలా ఉన్నాడు రవి ఎలా ఉన్నాడు గురువు ఎవరితో కలిసి ఉన్నాడు అనేటువంటి చూసుకుంటే అప్పుడు మీకు ఇబ్బంది అనేటువంటిది రాదు మరి కొంతమందికి వివాహ సంబంధించినటువంటివి చూసినప్పటికీ కూడా ఒక్కొక్కసారి ఇబ్బంది అవుతూ ఉంటుంది అంటే అలాగా వారిద్దరికీ స సెట్ అయిందండి అయినా సరే గొడవ వస్తుంది అంట దానికి కారణం ఏంటి చెప్తా ఇప్పుడు నేను మీకు వాళ్ళ పర్సనల్ చాట్లో ఎవరైతే వివాహం చేసుకోబోతారో మీరు అవతల వాళ్ళది కానీ మీది కానీ పర్సనల్ చాట్లో పర్టికులర్గా వివాహ సమయం కాదు అంటే వివాహం చేసుకోకూడని సమయంలో వివాహం చేసుకుంటున్నారు గుర్తుపెట్టుకోండి అది ఎట్లా తెలుసుకోవాలి పురుషులైతే మీ శుక్రుడికి గోచారంలో శుభగ్రహాలు కాకుండా పాపగ్రహ సంబంధాలు వచ్చాయి అంటే అప్పుడు దాని అర్థం ఏంటి ఆ గోచారంలో పాపగ్రహం ఉన్నంతసేపు శుక్రుడి మీద లేదా సప్తమ స్థానాది మీద సప్తమం మీద పాపగ్రహాలు ఉన్నప్పుడు ఆ టైంలో చేసుకోకూడదు చేసుకుంటే దాని ఫలితం వస్తుంది అలాగే స్త్రీలకైతే కుజుడి మీద పాపగ్రహ సంబంధం రాకూడదు కుజుడికి కేంద్ర కోణాల్లోని ముఖ్యంగా కోణాల్లోని అదేవిధంగా సప్తమ స్థానాధిపతి చూసుకోవాలి ఇది ప్రధానంగా తీసుకోవాల్సినటువంటిది మరియు దీంతోపాటు పర్టికులర్గా మీరు కనుక ఇద్దరికి అంటే ఇప్పుడు ఇద్దరికీ సరైన సమయం అనుకోండి వివాహం చేసుకోవడానికి అప్పుడు బాగుంటుంది అలా కాకుండా ఒకరికి బాగుండి ఒకరికి బాగాలేదు వివాహం చేసుకోవడానికి అప్పుడు ఏంటి యావరేజ్గా ఉంటుంది వాళ్ళిద్దరు వివాహం చేసుకుంటే ఆ గ్రహస్థితి వెళ్ళిపోయే వరకు దీంతోపాటు ఎవరికైనా వివాహం అవ్వటం లేదు చాలామంది సంబంధాలు ఉంటారు కానీ సెట్గా ఒక్కోసారి దానికి కారణం ఏంటంటే వాళ్ళకి జన్మజాతకంలో బలం లేదు వివాహం మీద అలాంటప్పుడు మీరు చేయవలసింది ఏమిటి స్త్రీలైతేనేమో నవగ్రహాల్లో కుజ శని రాహు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి పురుషులైతే శుక్రకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి గోవులకి గ్రాసము తీపి చపాతీలు పెట్టండి పురుషులైతే స్త్రీలైతే గోవులకి దేశీవాలి గోవుకి కందులు సారీ కందులేమో దానం ఇవ్వచ్చు గోవులు పెట్టేటువంటిది ముఖ్యంగా క్యారెట్సు బెల్లము తినిపించండి గోవులకి దీంతోపాటు వివాహం అవట్లేదు అనుకునేటువంటి వారు ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయ నమ లేదంటే వివాహం అయింది కానీ మా ఇద్దరి మధ్యన మాటమాడి గొడవలు వస్తున్నాయి అని అనుకున్నప్పుడు మీరు ఏం చేస్తారంటే ఓం శివకామేశ్వరం కస్తా శివా స్వాధీన నమః నమ టైమ్స్ ఏమవుతుందంటే మీ జన్మజాతకంలో మీకు కొంతకాలం జీవిత భాగస్వామితో ఎడబాటుగా ఉండే యోగం ఉంటుంది అప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేయండి అది యాక్సెప్ట్ చేయకుండా దగ్గరగా ఉందామనే ప్రయత్నం చేసినప్పుడు ఏమవుతుందంటే మీ ఇద్దరిని అనవసరమైనటువంటి గొడవలు వస్తూ ఉంటాయి అలా కాకుండా ఒక్కొక్కసారి ఆల్రెడీ వివాహం అయిపోయిందండి కానీ సప్తమంలో పలానా ప్లానెట్ పాడవడం వల్ల మేము ఇబ్బంది పడుతున్నాం అన్నప్పుడు ఆ ప్లానెట్కి సంబంధించినటువంటి దానం ఇవ్వడం అంటే రవి ఉన్నాడు అనుకోండి గోధుమలు చంద్రుడైతే బియ్యము కూజుడైతే కందులు బుధుడైతే పెసలు గురువు అయితే శనగలు శుక్రుడైతే బొబ్బర్లు అయితే నువ్వులు రాహువైతే మినుములు కేతు అయితే ఉలవలు ఈ రకంగా దానం ఇవ్వచ్చు లేదా అధిష్టాన దేవతలు అంటే సూర్య భగవాను ఆరాధించడం రవి అయితే చంద్రుడైతే అమ్మవారు శుక్రుడైనా అమ్మవారిని చేసుకోవచ్చు గురువు అయితే దత్తాత్రేయుడు శని అయితే శివుణ్ణి లేదా ఆంజనేయ స్వామిని రాహు దుర్గా కేతు వచ్చేసి గణపతిని ఈ రకంగా కూడా చేసుకోవచ్చు బుధుడు అయితే విష్ణువుని అంటే అది యాక్టివ్ అవుద్ది మీరు ఎప్పుడైతే ఆ గ్రహం యొక్క అధిష్టాన దేవతకి చేసుకుంటారో ఖచ్చితంగా యాక్టివ్ అవ్వడం ప్రధానంగా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే మీరు ఈ సప్తమ స్థానంలోని పన్నెండవ స్థానంలో ఉండే గ్రహాలు ఎలా ఉన్నాయి మీకు ఏ సమయంలో వివాహం చేసుకుంటే కరెక్ట్ టైం ఏ సమయంలో చేసుకోకూడదు ఇప్పుడు అసలు మీరు వెతుకుతున్న సమయానికి ఇప్పుడు అసలు వివాహ యోగం ఉందా లేదా ఇవి చూసుకోవాలి ప్రతి ఒక్కరికి కూడా మూడు నుంచి ఐదు సార్లు వస్తుంది వివాహ సమయం సో ఇవి చూసుకొని మీరు మీ యొక్క జీవితాన్ని ఆనందమయంగా చేసుకుంటారని కోరుకుంటూ శ్రీవా ప్రేమ